Hello, welcome to Kinneraa sarees అండి. ఈరోజు చూపించబోయే శారీస్ అన్నీ మనం వీడియోలో budget range Banaras light weight item అనమాట. చాలా కంఫర్ట్గా ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి మష్రూ క్రేప్లో ఇలాంటి శారీసే మనం సేల్ చేసినాం 25లో. కానీ ఇప్పుడు మనము 1400 మాత్రమే. ఇవి శారీస్ లైట్ వెయిట్ ఉన్నాయి, బెనారస్ లుక్ వచ్చేస్తుంది. ఇదంతా సెమీ బెనారస్ అనమాట. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అనమాట, బ్రొకెట్ బ్లౌజ్ అనమాట ఇది. దీంట్లో మనకి పళ్ళు అంటే ఇలా ఉంటుంది అనమాట. చూడండి, మన దగ్గర కలర్స్ ఉన్నాయి. మీరు పెట్టుబడులకి, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ మొదలవుతుంది, పెట్టుబడులకు కావాలంటే గిన మా నంబర్ స్క్రీన్ పైన స్క్రోల్ అవుతూ ఉంటుంది, మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. చూడండి, చాలా వెరైటీస్ అనమాట. కలర్స్ చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట. హల్దీ ఫంక్షన్కి కానీ ఎల్లో సింపుల్గా ఉంది, వాషబుల్ ఐటము. చూడండి కలర్స్ ఎలా ఉన్నాయో చూడండి మీరే. మళ్ళీ కానీ రిపీట్ రిపీట్ మీకు కావాలన్నా కానీ ఎన్ని కావాలన్నా కానీ నేను ఇవి బల్క్గా తెప్పిస్తానన్నమాట. బల్క్గా అయితే ఇంకా కొంచెం రేటు తగ్గింపు వస్తుంది, తక్కువలో వస్తుంది మీకు. చూడండి కలర్స్ చూడండి ఎలా ఉన్నాయి. మన దగ్గర కలర్స్ చాలా బాగున్నాయి. Light weight 1400, only 1400. ఈ ఐటెం కానీ సెమీ బెనారస్ అండి. ఇది ఆల్ ఓవర్ బ్రొకెట్ వచ్చింటుంది. ఇంతకుముందు చూపించిండే వాటిలో బుటీస్ బ్రొకెట్ వచ్చేసి లైన్స్ వచ్చింటుంది. ఇది ఆల్ ఓవర్ శారీ మీకు బ్రొకెట్ వచ్చింటుంది. కాకపోతే ఇది ఎక్కువ రేంజ్ అనుకోద్దండి, సేమ్ రేంజ్ అనమాట. చూడండి, ఇది పళ్ళు అనమాట. బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింటుంది. ఇది బ్లౌజ్. దీంట్లోగానే మనకి కలర్స్ ఉన్నాయి. జస్ట్ ఈరోజే కొన్ని సేల్ అయిపోయినాయి, కానీ నేను కలర్స్ తెప్పిస్తాను అనమాట. చూడండి కలర్స్ చూడండి ఎలా చాలా బాగున్నాయి అనమాట. Semi Banaras 1400, only 1400 అనమాట. స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, ఎవరికైనా కావాలంటే గిన కాంటాక్ట్ చేయండి. దీనికన్నా రేట్ అనమాట ఉండదన్నమాట. Final fixed rate 1400. Next item అండి, ఇది కానీ రీజనబుల్ రేటు ఓన్లీ అనమాట. జూటు టస్సర్ అనమాట, లైట్ వెయిట్. చూడండి ఎలా ఉంది శారీ అంతా, చాలా బాగుందన్నమాట ఐటము. శారీ అంతా చూడండి ఇలా ఉంటుంది శారీ మొత్తము. దీనికి డిజిటల్ బ్లౌజ్ కానీ వస్తుంది డిఫరెంట్గా. పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది అనమాట. సూపర్ ఐటమ్, ఇటు వాషబుల్ ఐటము. మనం చూపించిన ప్రతి శారీస్ ఈ వీడియోలో వాషబుల్ ఐటమే అండి, ఏది కలర్ పోదు. మనకి బ్లౌజ్ వచ్చేసి డిజిటల్ ప్రింట్ ఇలా వస్తుంది అనమాట. సూపర్గా ఉంటుంది ఇది, కడితే రిచ్ రిచ్ లుక్ ఉంటుంది, హ్యాపీగా వేర్ చేయొచ్చు. కలర్స్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ఇది కాటన్ లుక్ వస్తుంది, కానీ మనకి washable item, light weight item, చాలా బాగుంటుంది చూడండి. ఓకే, ఇప్పుడు చూపించిన ఐటమ్స్లో ఏదైనా కావాలనుకున్నా దగ్గరలో ఉన్న అనంతపూర్లో ఉన్నా కానీ షాప్కి విజిట్ చేయండి. ఇంకా ఎవరికైనా కానీ ఈ వీడియో చూస్తే గిన మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ షేర్ చేయండి. ఓకే అండి, thank you.